హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను నా కుటుంబం అండ్ వ్లాగ్స్. అందరూ ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే నేను చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. నేను 2 డేస్ బిఫోర్, మొన్న అనుకుంటా, 2 డేస్ కాదండి 1 డే, నేను మీకు కమ్యూనిటీలో పోస్ట్ పెట్టినప్పుడు 12 PMకి పెట్టమని అందరు చాలామంది క్లిక్ ఇచ్చారు ఆప్షన్ని. నేనైతే 12 PMకి కంపల్సరీ పెడతాను. ఈరోజు అయితే కొంచెం వీడియో పెట్టడానికి లేటే అవుతుంది, కొంచెం లేట్ అయింది ఈరోజు ఎడిటింగ్ చేసుకోవడానికి. ఇంకా day by day vlogs post చేస్తూ ఉంటాను. 12 PMకి కంపల్సరీ మన వీడియోస్ అనేవి వస్తాయి, అందరూ చూసేయండి, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఇదైతే నిన్న మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఆల్రెడీ షార్ట్ చూసి ఉంటారు. పిల్లలకైతే నేను పొన్నగంటి కూర పెసరపప్పు వేసి ఫ్రై చేసి బాక్స్ పెట్టేసాను పిల్లలకైతే. ఇంకా పిల్లలకి ఇడ్లీ పెట్టేసాను. మా హస్బెండ్ని చూడండి, చపాతీ పిండి కొంచెం కలిపియండి అని అంటే, చెయ్యి కొంచెం పెయిన్ వస్తుందన్నమాట, కొంచెం కలిపియండి అని అంటే కలిపిండి అనమాట. పిండి అంతా ఎట్లా జల్లిండు అనుకున్నారు. ఇంకా వీళ్ళతో పెట్టుకుంటే ఒక్కొక్కసారి ఇట్లనే ఉంటుంది కదండి, హెల్ప్ చేస్తారు కానీ ఇంకా పిండి అంతా జల్లిండు అనమాట. అదంతా మీరు గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి క్లైమేట్ ఎంత బాగుందో. నేను పిల్లల్ని తీసుకురావడానికని వెళ్ళిన అనమాట నిన్న ఈవినింగు. ఎంత బాగుందంటే క్లైమేట్ అంత బాగుంది. మాకు కాలనీ ఎంట్రన్స్లో చర్చ్ ఉంటుంది అనమాట. వీడియో తీశాను, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. వీడియోలో మీకు ఎట్లా అనిపిస్తుందో అందుకనే షూట్ చేశాను. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నప్పుడు అలాగే బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి useful videos, tips, cooking videos, travelling vlogs ఇట్లాంటివి షేర్ చేస్తూ ఉంటాను. హెల్త్ టిప్స్ ఇట్లాంటివి నాకు తెలిసినవన్నీ నా లైఫ్ స్టైల్ నేనైతే వ్లాగ్స్ షేర్ చేస్తూ ఉంటాను. మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి క్లైమేట్ అంటే ఎంతమందికి ఇష్టం నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అయినా ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది అనుకోండి, చాలామందికి ఇష్టం కదా, ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. ఇట్లాంటి క్లైమేట్ని ఇష్టపడని వాళ్ళు పిచ్చోళ్ళు అన్న అనుకుంటారు కదండి. నాకైతే అసలు ఒక పూట అన్నం లేకపోయినా సరే కానీ క్లైమేట్ అయితే ఇట్లాంటి క్లైమేట్ ఉంటే మంచిగా ఎంజాయ్ చేస్తా. వర్షం పడుతుంటే ఆ స్మెల్ వస్తుంటుంది చూడండి, అది కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తాను నేనైతే. ఏంటబ్బా ఇక్కడ ప్రేయర్ చర్చ్ అని అనుకుంటున్నారా? మా చర్చ్లో ప్రేయర్ జరిగిందనమాట. ఇంకా చిన్న క్లిప్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా చపాతీలు చేశాను అనమాట. చపాతీలు చేస్తున్నాను. మా ఇంట్లో చపాతీలు అయితే 2 పూటలు చేయాల్సిందే, ఎప్పుడో ఒకసారి 2 పూటలు చేయను. ఇంకా ఈ చపాతీల షేప్ అనేవి ఎట్లొచ్చింది చూడండి. నాకు ఎందుకో చపాతీలు రౌండ్గా రానే రావు, ఎందుకో అర్థం కాదు. పూరీలన్నీ ఒక్కొక్కసారి వస్తాయి కానీ చపాతీలు ఏమో రానే రావండి. ఇంకా మొన్న చెప్పాను కదా నేను ప్రీవియస్ వ్లాగ్లో, మిల్క్ తీసుకొస్తున్నారు మా హస్బెండ్, 90 రూపీస్ లీటరు అని చెప్పిన షార్ట్ వీడియో కూడా పెట్టున్నాను. నేనైతే షాక్ అయ్యానండి. నాకు 45 48 రూపీస్ ఇదే తెలుసు నాకు లీటరు అంత ఉందని. ఇంక ఇప్పుడు ఇవైతే మంచి ఏ కల్తీ లేని పాలంట, వాటర్ కూడా కలపలేదంట. ఇవి పిండగానే మంచి పాలు అనమాట. మీగడ కూడా చూస్తారు కదా, మంచిగా వస్తుంది మంచి పాలు. ప్యాకెట్ పాలు అయితే ఇంత మీగడ రాదు కదా. మన చాలామంది విలేజెస్లో అయితే మంచిగా దొరుకుతాయి కదా పాలు, ఇక్కడ సిటీలో అయితే దొరకడం కష్టం కదా, అందుకే అంత రేటు పెట్టినట్టున్నారు. నేనైతే పాలు గోరువెచ్చగా చేసి ఈ తోడు పెడుతున్నాను. ఒక సిస్టర్ చెప్పింది, మా ఫ్రెండ్, ఇక్కడ ఇట్లా తోడు వేరే వీడియోస్లో కూడా చూసాను నేను. తోడు పెట్టుకునేటప్పుడు స్పూన్తో అలా కలపాలంట తోడు వేసిన తర్వాత. ఇది చూడాలండి, నేనైతే ఎప్పుడూ నెయ్యి చేయలేదు, చూడాలి ఈసారి. అంట్లు చూడండి, ఇవి సర్దడం ఒక ఎత్తు, మళ్ళీ కడగడం ఒక ఎత్తు. అసలు నిజంగా నాకైతే అంట్లు అంటేనే భలే చిరాకు వస్తుంది. ఇక నేనైతే బట్టలు అయితే వేసేసాను. నేను ఈ వ్లాగ్ అయితే 2 రోజులు అది కలిపి అప్లోడ్ చేస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకండి, ఓకేనా? నా రొటీన్ వర్క్స్ అయితే ఇట్లా ఉంటాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటా ఉంటుంది. మీకు ఏదో ఒక యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను, ఎందుకంటే యూజ్ అవుతుంది కంపల్సరీ. నేను ఏ విధంగా చేసుకుంటాను పనులు ఏంటి అనేసి, ఇంకా నేను కుకింగ్, ఇంకా నాకు తెలిసిన టిప్స్ ఇట్లాంటివి మొత్తం నా లైఫ్ స్టైల్లో నేను ఏం చేస్తానో అవన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటా కదా. మీకు ప్రతి వ్లాగ్ మీకు యూజే అవుతుంది. మీరు గమనించినట్లయితే కొంతమందికి అయితే ఈ పనులు కూడా చేసుకోవడం తెలియదండి, చాలామందికి తెలియదు అనమాట. ఇంకా ఇదనమాట. ఇంకా నేనైతే దోశకి నానబెట్టి ఉంచాను ఇక్కడైతే. ఇంకా మొత్తానికి అంట్లు కడిగేసుకున్నాను. ఇక్కడ ఇంట్లో అంట్లు కడిగిన తర్వాత ఇంక ఇంట్లో ఏమైందంటే మొత్తం షెల్ఫ్లలో చెదలు వచ్చేసిందండి. చెదలు వస్తే ఏం చేయాలో మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు చెప్పండి. ఇంట్లో చెదలు వస్తుందా, మీ దగ్గర వస్తుందా ఇంట్లో? నాకైతే ఎంత చిరాకు వస్తుందంటే చెదల్ని చూస్తుంటే చాలా చిరాకు అనిపిస్తుంది. అసలు దీన్ని మొత్తం క్లీన్ చేసినా కూడా మళ్ళీ స్టార్ట్ అట్లా 2-3 సార్లు నేను క్లీన్ చేసి మళ్ళీ ఊడ్చి, ఇంకా పెయింట్ నేను యూట్యూబ్లో చూసాను వీడియో, పెయింట్ వేసుకుంటే చెదలు అనేది రాదు అని. ఇంతకుముందు బండల పైన వస్తే మూలలకి నేను పెయింట్ వేస్తే పోయిందనమాట. అందుకోసం మళ్ళీ పెయింట్ వేస్తున్నాను. ఒకవేళ మీ ఇంట్లో కూడా ఉంటే పెయింట్ వేసుకోండి, రాదంట. ఇంకేమైనా టిప్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంట్లో ఖాళీగా ఎటన్నా పోయినా సరే ఖాళీగా ఉంటే ఇంక ఇంట్లో అయితే చేసుకోవాలంటే ఎప్పుడు పనులే ఉంటాయండి, ఇది అది అని కాదు. ఇంకా మనం పట్టించుకోకుంటున్నామంటే ఒక కొన్ని డేస్ ఇంక ఇట్లా అయిపోతుంది అనమాట. ఇదైతే పట్టించుకోకుండా ఉండడం అని కాదండి, ఇదైతే అసలు నేను క్లీన్ చేస్తూనే ఉంటా అప్పుడప్పుడు. అసలు అవి తీయాలంటేనే నాకైతే భయం వేసింది. అయితే ఒక 15 డేస్ ఏమో అవుతుంది, ఇంకా చెదలు పట్టేసింది అనమాట. మొత్తానికి పెయింట్ వేసి పెట్టేశాను.
ఇంక ఇక్కడైతే కారపొడి ప్రిపేర్ చేస్తున్నాను. మినపప్పు ఇంకా ధనియాలు వేయించుకున్నాను, కందిపప్పు ఇవన్నీ వేయించుకున్నాను. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అవిసె గింజలు ఇవన్నీ వేయించుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత రాక్ సాల్ట్, అదే కల్లుప్పు అంటారు కదా, దొడ్డుప్పు అదే అండి. ఇవన్నీ కలిపి కొంచెం చింతపండు వేసుకుంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది మిక్సీ పట్టుకున్నాను నేను. పౌడర్ పట్టిన తర్వాత కూడా వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుంటా. ఇదే అండి సింపుల్గా కారపొడిని ఇట్లా చేస్తా. ఇంక ఇక్కడ ఇంకా పని వెనక పని కనిపిస్తూనే ఉంటుంది. గడ్డి చూడండి ఎట్లా వచ్చింది, వర్షం ఎట్లా పడితే ఇంక అట్లా గడ్డి మొలుస్తుంది కదా. ఈ గడ్డి కూడా క్లీన్ చేయాలి. నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూషన్ చేస్తానండి. ఈరోజు వ్లాగ్ అయితే ఇది.